మనలో చాలా మంది కొన్ని కారణాల వల్ల బ్రహ్మ ముహూర్తంలో లేవడానికి ఇష్టపడరు. కానీ ఈ సమయంలో నిద్ర లేవడం అద్భుత ప్రయోజనాలను ఇస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం అనేది మన ఆరోగ్యానికి, ఆధ్యాత్మిక అభివృద్ధికి ఎంతో మేలు. ఈ సమయం ఉదయం 3:45 నుండి 5:30 వరకు ఉంటుంది. ఈ సమయంలో నిద్ర లేవడం వల్ల శారీరక, మానసిక ప్రయోజనాలు కలుగుతాయి. ఆరోగ్యాన్ని మెరుగుపరచడమే కాకుండా ఆధ్యాత్మిక ఔన్నత్యాన్ని కూడా దారితీస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవడం వల్ల కలిగే ప్రయోజనాలు చూద్దాం. బ్రహ్మ ముహూర్త సమయంలో ఓజోన్ పొర భూమికి దగ్గరగా వాతావరణంలో ఎక్కువగా కేంద్రీకృతమై ఉంటుంది. ఓజోన్లో అధిక మొత్తం ఆక్సిజన్ ఉంటుంది. మానవ శ్వాసక్రియకు అత్యంత అవసరం. ఈ సమయంలో నిద్రలేచి కుడి నాసికా రంధ్రం ద్వారా లోతైన శ్వాస తీసుకుంటే రక్తంలో ఆక్సిజన్ స్థాయి పెరుగుతుంది. హిమోగ్లోబిన్ మెరుగుపరుస్తుంది. తద్వారా శరీరంలోని కణాలకు ఆక్సిజన్ సరఫరా మెరుగుపడుతుంది. అంతేకాదు, అనేక వ్యాధులు నివారించడంలో సహాయపడుతుంది. ఈ సమయంలో స్వచ్ఛమైన గాలిని పీల్చడం వల్ల శరీరం ఉత్తేజమవుతుంది. రాత్రిపూట మన శరీరంలో పేరుకుపోయిన విషాన్ని 9 మార్గాల ద్వారా బయటకు పంపే ప్రక్రియ జరుగుతుంది. ఈ మార్గాలు 2 కళ్ళు, 2 నాసికా రంధ్రాలు, 2 చెవులు, నోరు, జననాంగాలు, మలద్వారం. ఈ టాక్సిన్స్ లో బ్యాక్టీరియా, వైరస్లు వంటి హానికరమైన సూక్ష్మజీవులుంటాయి. ఇవి మనల్ని అనారోగ్యానికి గురి చేస్తాయి. సూర్యరశ్మికి గురైతే ఈ సూక్ష్మజీవులు మరింత ప్రమాదకరంగా మారతాయి. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శరీరం నుండి విషాన్ని బయటకు పంపడం చాలా ముఖ్యం. ఈ సమయంలో శరీరం శుద్ధి అవుతుంది. బ్రహ్మ ముహూర్తంలో సూర్యోదయానికి ముందే స్నానం చేస్తే చర్మరంధ్రాలు పూర్తిగా తెరుచుకుంటాయి. స్వచ్ఛమైన గాలిని గ్రహించి మీ అన్ని అవయవాలకు ఆక్సిజన్ సరఫరా అవుతుంది. దీనివల్ల రోజంతా శరీరం తాజాగా, శక్తిమంతంగా ఉంటుంది. రోజంతా పనిచేసినప్పటికీ ఉత్సాహంగా ఉంటారు. చర్మం కూడా ఆరోగ్యకరంగా ఉంటుంది. మెదడులో జ్ఞాపక శక్తి కేంద్రాలు, ఇతర ప్రాంతాలు సక్రియం చేయబడతాయి. ఈ కాలంలో చదువుకుంటే ఇతర సమయాలతో పోలిస్తే సమాచారం బాగా గుర్తుపెట్టుకుంటారు. ఓం మంత్రాన్ని జపించడం వల్ల జ్ఞాపక శక్తి కేంద్రాలు, మెదడులోని ఇతర శక్తివంతమైన ప్రాంతాలు ఉత్తేజితమవుతాయి. ఏకాగ్రత పెరుగుతుంది. సూర్యోదయ సమయంలో వాతావరణం ఆరోగ్యాన్ని మెరుగుపరిచే కిరణాలతో నిండి ఉంటుంది. ఈ కిరణాలు చర్మం ద్వారా గ్రహించబడతాయి. మీ రంధ్రాలు తెరిచి ఉంటే మీ శరీరం ఈ ప్రయోజనకరమైన కిరణాలను గ్రహించగలదు. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శరీరాన్ని శుద్ధి చేయడం చాలా ముఖ్యం. విటమిన్ డి కూడా ఈ సమయంలో లభిస్తుంది. బ్రహ్మ ముహూర్తంలో అనేక మంది పుణ్యాత్ములు, ఆధ్యాత్మిక జీవులు ఇతర ప్రపంచం నుండి భూమికొస్తారు. మీ ఆధ్యాత్మిక సాధన ద్వారా మీరు ఈ జీవులతో కనెక్ట్ అవ్వచ్చు, అద్భుతమైన మార్గదర్శకత్వం పొందొచ్చు. ఈ సమయంలో చేసే ధ్యానం, పూజలు మరింత ఫలవంతమవుతాయి. బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేవడం వల్ల ఇన్ని ప్రయోజనాలున్నాయి. కాబట్టి ఈ సమయంలో నిద్రలేచి మీ ఆరోగ్యాన్ని, ఆధ్యాత్మిక జీవితాన్ని మెరుగుపరుచుకోండి. ప్రశాంతమైన మనసుతో రోజంతా సాఫీగా సాగిపోండి.